గారెలు, అబ్బా పెరుగు చట్నీ, సాంబారు, పులిహార.
పెరుగు చట్నీ కాదు,
పులిహార ఇది చూసారా? దో అక్క బంగాళదుంప, ములక్కాయ, దోసకాయ కూర,
దోసకాయ, గోంగూర, మష్రూమ్,
గోంగూర మష్రూమ్ కర్రీ. అమ్మా ఇదే
pasta sweet,
pasta sweet అంట.
pasta పాయసం.
ఇంతవరకు తినలేదు ఫ్రెండ్స్ నేను.
పాస్తా పాయసం, పన్నీర్ ఫ్రై,
పన్నీర్ ఫ్రై. అసలు ఎంతెంత వెరైటీగా ఉంది అక్క. అబ్బో జీడిపప్పుతో గుమగుమలాడే దొండకాయ ఫ్రై, ఆవకాయ పచ్చడి, అండ్ పెరుగు,
పెరుగు,
ఉప్పు మిరపకాయలు, పెరుగు చట్నీ, అమ్మో
పాల ముంజలు,
పాల ముంజలు. ఫస్ట్ టైం ట్రై చేయాలి ఫ్రెండ్స్ నేను, ఇంతవరకు తినలా.
చింతకాయ పచ్చడి,
చింతకాయ పచ్చడి. అక్క భోజనానికి పోయి నిన్న అంట్లు ఉండవేమోగా.
చప్పుడు పప్పు.
సొద్దుపప్పు కింద ఉన్నాయి, ఇంకా ఆగండి కింద కూడా ఉన్నాయి.
స్టాప్.
ఇదిగోండి రైస్ బిర్యానీ,
బిర్యానీ కాదు, కొబ్బరి పాలతో రైస్,
కొబ్బరి పాలతో రైస్ అంట,
కందిపొడి, అవిసె గింజల పొడి, కంది కందిపొడి,
అవిసె గింజల పొడి, పప్పుల పొడి. ఇంకా నేను ఈ మూతలు తీయలేను ఫ్రెండ్స్, ఇంకా తినేదేమో కానీ. అమ్మ చపాతీయా
బొబ్బట్లు.
బొబ్బట్లు,
ఫ్రెండ్స్, బొబ్బట్లు అంట. అన్నీ ఇంట్లోనే చేసి రవ్వ బొబ్బట్లు అంట.
రవ్వ బొబ్బట్లు,
అక్క ముందే జ్యోతి ఐటమ్స్ అన్ని వీడియో తీసుకునేదాన్ని, బ్యాంకు పోతుంది. ఈ ఇన్ని ఐటమ్స్ పెడుతున్నా. అప్పడాలు, వైట్ రైస్ ఫ్రెండ్స్, నెయ్యి, ఇదిగోండి మంచినీళ్ళు, కూల్ డ్రింక్స్.
నెయ్యి,
అమ్మా తినేదేమో, తినడానికి ప్లేట్స్, స్పూన్లు ఏమో కానీ ఫ్రెండ్స్ ఇవన్నీ చెప్పేసరికి నీరసం వచ్చింది.
తింటానికి ప్లేట్స్,
ఇప్పుడు తినాలి, ఇంకెంత నీరసం వచ్చిద్దో. తిన్నాక ఇంకా ఆయాసం వచ్చింది.
అంతే.
అంతే, నీరసం తగ్గదా, ఈ పొట్ట పట్టొద్దు.
తిన్నాక నీరసం తగ్గిద్ది.
చూసారా, అక్క పెళ్లి రోజు ఊరెళ్ళిందండి. అందుకని మమ్మల్ని ఇప్పుడు స్పెషల్గా పిలిచి ఈ ఐటమ్స్ అన్నీ తనే చేసింది. అసలు తను అసలు అన్ని ఐటమ్స్ చేసిద్దని ఎప్పుడూ ఎక్కువ ఐటమ్స్ చేస్తుంది, ఈసారి మాత్రం చాలా ఎక్కువ ఐటమ్స్ చేసింది. ఇంకా పెళ్లి రోజు సందర్భంగా అక్క అయితే నేనే వడ్డిస్తానని చెప్పి అందరికీ అక్కే వడ్డిస్తుంది అనమాట. మీకు ఐటమ్స్ అన్నీ చూపించాను కదా, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక అందరికీ మీరు కూర్చోండి. ఇంకా ఈ మల్లేశ్వరక్కేమో వేరే పని ఉందని వెళ్ళింది, సాయంత్రం ఫైవ్కి అలా వస్తానందనమాట. అక్క రాలేదు. ఇంకా వేరే లక్ష్మాంటి, నీర్జా కూడా వాళ్ళు కూడా రాలేదు. లక్ష్మాంటి వాళ్ళకు కూడా చుట్టాలు వచ్చారంట, రాలేదు. అక్క అయితే అందరినీ పిలిచిందనమాట. అక్క వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా పార్టీ ఇచ్చింది. కానీ అసలు అన్ని ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి, తినలేకపోయాము, చాలా హెవీ అయిపోయిందనమాట. ఇదిగోండి ఇంకా చక్కగా సరదాగా ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అన్నీ వడ్డిస్తుంది అందరికీ, ఎవరిని కింద వద్దు నేనే వడ్డిస్తానని చెప్పి అక్కే కూర్చొని వడ్డిస్తుంది. చూడండి ఎన్ని ఐటమ్స్ చేసిందో. ఇంకా సుమా నేను ఇంకా అక్కడ మాట్లాడుతూనే ఉన్నాము. అందరం కలుస్తాం కదండి, ఇంకా సందడి సందడిగా మాట్లాడుకుంటానే ఉంటాం.
హాయ్ చెప్పు.
సుమా.
హాయ్ ఫ్రెండ్, ఇవన్నీ తిని తిని నన్ను లావు చేయాలనుకుంటుంది ఫ్రెండ్స్ మా అక్క.
ఇదిగోండి బుడ్డి. తిని నువ్వు తిని తిని లావు అవటానికేనా?
తను పెట్టి పెట్టి లావు చేయాలనుకుంటుంది. కానీ తనకి తనకు తెలియని విషయం ఏంటంటే ఎంత పెట్టినా నేను లావుగాను, అందరూ పెట్టి కొట్టి చంపుతారు, అయితే మా అక్క పెట్టి చంపుతుంది ఫ్రెండ్స్.
ఆ ఇందా డైలాగ్ ఏందది? అక్క పొళ్ళు తర్వాత వేసుకుంటాం అక్క. ఇదిగో ఆంటీ, నాకేందో అక్క కళ్యాణ మండపంలో ఉన్నట్టు ఫీలింగే ఉంది, ఇంట్లో ఉన్నట్టు లేదు.
అన్నిట్లో ముందే
సుమా నీకెలా ఉంది? సుమా
నాకు కూడా ఇంచుమించు రెస్టారెంట్లో ఉన్నట్టుంది.
రెస్టారెంట్లు ఇన్ని ఎందుకుంటే
డబ్బులు ఆర్డర్ చెప్తే ఉంటాయి.
డబ్బులు
డబ్బులు ఆర్డర్ చేయడం కుదరదు.
అదే మామూలుగా మెనూ చూసుకుని ఆర్డర్ చెప్తే వాడి పేరు తెలియదు కదక్క. హోటల్కి కూడా నాకు పేరు తెలియదు అక్క. అదేంటక్క ముంజలు అన్నావు నువ్వు, పాల ముంజలు.
పోలమా పోలమా ఇంకా
అది అక్క అక్క పాల ముంజలు ఏంటి అక్క? ఇంకా ప్లేట్ తీసుకుంటున్నా ఇప్పుడు.
అబ్బో
అది పెట్టేసరికి నీకు ఆయాసం వచ్చింది, ఇప్పుడు తినేసరికి చెబుతాను. ఇది
నా వంతు వచ్చిందండి, ఇంకా నాకు ఇస్తుంది ప్లేటు.
నిజం తగ్గింది.
అన్నీ పెట్టించుకోవాలా, మళ్ళీ వేయించుకుంటా. ఇగో ఇయ్యి అందరిది ఆంటీని.
బిర్యానీ నచ్చిందా? మధ్యకాలంలో నువ్వు తినట్లేదు కదా, అందుకే నీకోసం అలా చేశాను. సౌజన్య కోసం దద్దోజనం చేశాను.
అక్క పులిహోర ఎత్తుకోండి.
ఇంకా అలా భోజనాలు అయితే చేశాక కొన్ని రీల్స్ అయితే చేసుకున్నామండి. ఇంకా లక్ష్మక్క దగ్గరికి వెళ్తే రీల్స్ అయితే కంపల్సరీ అక్క గుర్తు చేసి మరీ తీసుకోమ్మ రీల్స్ అనేది. నిజంగా సుమా కూడా చాలా హెల్ప్ చేసింది అనమాట రీల్స్ తీసుకోవడానికి. తను కొన్ని తీసుకుంది, నేను కొన్ని తీసుకున్నాను. ఇదిగోండి అక్క లక్ష్మక్కను సుమా రీల్ తీస్తున్నారు. అది టేకుల మీద టేకులు తీస్తున్నారు అనమాట. నేను కూడా కొన్ని తీసుకున్నాను. అలా సందడి సందడిగా నవ్వుకుంటూ గడిచిపోయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇదిగోండి ఇంకా టేకులు తీస్తూ ఉన్నారు కదా, ఇంకా ఇదైతే పెట్టొద్దన్నారు, కానీ బాగుంది వీళ్ళు సరదాగా చేస్తున్నారని అయితే పెట్టానండి కామెడీగా. అందరూ ఇది అసలు తీస్తున్నప్పుడే వద్దక్క తీయకండి అని చెప్పేసి అయితే అనింది సుమ. అసలు టేకులు వచ్చినప్పుడల్లా నవ్వుకుంటున్నారనమాట. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.